హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. వంకాయతో వంద రకాల ఛాలెంజ్. ఈ వీడియోలో వంకాయ పాలు పోసి ఎలా వండాలో చూద్దాం. పావు కేజీ వంకాయలు, రెండు ఆనియన్స్తో చాలా టేస్టీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. వంకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్ ఉన్న బౌల్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద బౌల్ కానీ కడాయి కానీ పెట్టి కర్రీకి తాలింపు పెట్టుకుందాం. బౌల్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కాక తాలింపు గింజలన్నీ వేసుకుని అవి కూడా వేగాక పసుపు, కరివేపాకు కూడా యాడ్ చేయాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేగనివ్వాలి. ఆనియన్స్ లైట్గా వేగాక వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. వంకాయ ముక్కల్లో సరిపడా సాల్ట్ వేసి వేగనివ్వాలి. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కాచి ఉంచుకున్న ఒక కప్పు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా కొత్తగా ఈ వెరైటీ ట్రై చేయొచ్చు. రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. Let's serve and enjoy the food.